గారి ఆశయాలు, రాజీవ్ గాంధీ గారి ఆశయాలు,
ఆశయాలు, రాజీవ్ గాంధీ గారి ఆశయాలు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ సోనియమ్మ నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వంశన్న నాయకత్వం, వివేకానంద నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
మాజీ ప్రధాని, భావి భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారి 80వ జయంతిని ఈరోజు మందమర్రి పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ఎనలేని సేవలు చేసిన గొప్ప నాయకుడు. అతని తల్లి ఇందిరమ్మ స్ఫూర్తితో ఇందిరమ్మ తూటాలకు బలి అయినా కూడా చెలించకుండా వాళ్ళ కుటుంబం దేశానికి అంకితమైంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఈ దేశంలో పేద ప్రజలు ఉండొద్దనే ఉద్దేశంతో గరీబ్ హఠావో అనే నినాదంతో పేద ప్రజలకు వెళ్ళి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన గొప్ప నాయకుడు. అలాగే IT రంగాన్ని ప్రవేశపెట్టింది కూడా రాజీవ్ గాంధీ గారే. ప్రతి ఒక్కరూ రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం V1 దగ్గర కార్యకర్తలు నాయకులందరి సమక్షంలో ఎమ్మెల్యే గారి మరి వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా ఎంపీ వంశీ వెంకట కృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సోదరులారా, మీ అందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ గారు పార్టీ కోసం మరి జవహర్లాల్ నెహ్రూ కానుండి, ఇందిరాగాంధీ కానుండి, మరి అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి కానుంచి వారందరూ కూడా దేశం కోసం, ప్రజల కోసం, పార్టీ కోసం పాటుపడుతూ ప్రజల కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ, అటువంటి నాయకులు వాళ్ళు. వాళ్ళను ఎవరు విమర్శించినా కుదిరేది కాదు. ఈరోజు వాళ్ళు దేశంలో చేసిన వాళ్ళ సేవలు బట్టే ఈరోజు పార్టీ దేశవ్యాప్తంగా పక్క దేశాలలో కూడా మన కాంగ్రెస్ పార్టీ ఇంత అంతో పేరు చరిత్రగాంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలను వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ స్ఫూర్తిని రాజకీయాన్ని పక్క దేశాల వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు పరిపాలించే విధానాన్ని కూడా మరి వీళ్ళ నాయకత్వాన్ని చూసే వాళ్ళు పరిపాలిస్తారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. నేను రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిన తర్వాత మరి సోనియా గాంధీ గారు, మరి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పార్టీని పగ్గాలు చేత పట్టుకొని మరి కుటుంబాన్ని అంతా కూడా చంపినటువంటి కొంతమంది దుండగులు చంపితే, కక్ష చంపిస్తే వీళ్ళ ప్రాణాలకు నష్టం జరుగుతుందని కొంతమంది చెప్పినప్పటికీ కూడా భయపడకుండా మా కుటుంబం అంతా ప్రాణం అంతా ప్రాణాలు తీసి ప్రజల కోసం ప్రాణాలు తీసుకున్నప్పుడు మేము బ్రతుకున్న 4 రోజులు మేము బ్రతికితే పోతే ఎంత ప్రజల కోసం సేవ చేస్తామని ముందుకు రావడం జరిగింది. అలాంటి నాయకుడు రాజీవ్ గాంధీ గారిని మరి హైదరాబాద్లో విగ్రహం పెడతానంటే నిన్న కేటీఆర్ గారు నిన్న మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, రాజీవ్ గాంధీ విగ్రహం ఇక్కడ పెడతారట, ఎట్లెట్లా పెడతారో, సంవత్సరం గడవడానికి దగ్గరికి వచ్చింది, ఇంకా 4 సంవత్సరాలకు మా ప్రభుత్వం వస్తుంది.